అభివృద్ధి కార్యక్రమాల పేరిట గత ప్రభుత్వం రైతులను మోసం చేసిందని ట్రిపుల్ ఆర్ భూ నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేశారు. రీజనల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ మార్చి ప్రభుత్వం తమకు సరైన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ కూడలి వద్ద ట్రిపుల్ ఆర్ భూ నిర్వాసితుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రైతులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ర్యాలీగా వెళ్లి సమీకృత కార్యాలయం వద్ద నిరసన చేపట్టి ఆర్డీఓ కార్యాలయంలో తమకు న్యాయం చేయాలని ఆర్డీఓకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా భూ నిర్వాసితులు మాట్లాడుతూ గతంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కలిసి తమ బాధలను చెప్పామని గుర్తు చేశారు. స్పందించిన మంత్రి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మారుస్తామని, రైతులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా చూస్తానని మాట ఇచ్చారన్నారు. ఇప్పుడు మళ్లీ ట్రిపుల్ ఆర్ మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తానని మంత్రి చెప్పడం చాలా బాధాకరమన్నారు. ఇప్పటికీ తమ భూములు కొండపోచమ్మ సాగర్ కాలువల కోసం, రైల్వే లైన్ల కోసం ఇచ్చామని, ఉన్న కొద్దిపాటి భూమిని ట్రిపుల్ ఆర్ కోసం లాక్కుంటే తమ పిల్లల భవిష్యత్తు ఏంటని ప్రశ్నించారు. ప్రభుత్వం తక్షణమే రీజనల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ మార్చి తమకు సరైన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ ఓ తెలంగాణ ఆంధ్ర విడిపోయేటప్పుడు ఏమన్నారు? మన నిధులు మన మన నిధులు అన్నారు, మన ఉద్యోగాలు అన్నారు. మరి రెండు ప్రాజెక్టులు కట్టిరు, పిల్లకాయలు చేసేది ఇడిచిపెట్టి ఇవాళ ఇవాళ త్రిపుల్ ఆర్ నెంబర్ పడరు. త్రిపుల్ ఆర్ వస్తే ఏమవుతుంది? పెద్ద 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 ఉన్నతదారులకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, వాళ్ళ కాంట్రాక్టర్లకు వాళ్ళ సొమ్ములు వస్తాయని రైతు బతికే చూస్తలేరు. రైతుల భూములు మొత్తం ఆగం చేస్తున్నారు. గజ్వేల్ చుట్టూ రింగ్ రోడ్డు, మరి గజ్వేల్ గజ్వేల్ అవతల నుంచి రైల్వే లైను, మరి గజ్వేల్ చుట్టూ రింగ్ రోడ్డు, మరి అదే సిద్దిపేట ఉందా, అదే కరీంనగర్లో ఉందా, అదే వరంగల్ ఉందా, అదే మహబూబ్ నగర్లో ఉందా? ఎక్కడి నుంచి గజ్వేల్ చుట్టూ భూములన్నీ అన్యాకృతం చేసి సొరంగాలు, కాలువలు వాళ్ళ బిజినెస్ కోసము ఏ గవర్నమెంట్ కానీ వాళ్ళ బిజినెస్ కోసం చేసినారు. కానీ ఆ చౌటుప్పల్ నుంచి సంగారెడ్డి వరకు ఒకసారి సర్వే చేయండి. ఏ ఒక్క నాయకుందన్నా ఓ అరెకరం భూమి పోతుందేమో, ఓ ఎమ్మెల్యేది కానీ ఓ ఎంపీది కానీ, అంత పేదవాడు బడుగు బడైన వర్గాల భూములు పోతున్నాయి.
రైతులమందరం పోయి మంత్రి గారు సానుకూలంగా స్పందించారు. అదే దృక్పథంతో, అదే సానుకూలతతోటి మా రైతుల పట్ల ఆయన దృష్టి పెట్టుకొని మాకు న్యాయం చేయాలని చెప్పేసి అలైన్మెంట్ ఇక్కడ ఉన్న అలైన్మెంట్ వేరే దగ్గర మార్చాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకో ఏదైతే భువనగిరి టు ప్రజ్ఞాపూర్ జాతీయ రహదారి నూట అరవై ఒక రాజ జాతీయ రహదారి ఏదైతే ఉందో దాని పక్క నుండి ఒక కిలోమీటర్ దూరం నుంచి కూడా ఈ రోడ్డు వెళ్ళడం లేదు. ప్రజలకు రవాణా సౌకర్యం కలగాలంటే ఎక్కడైతే రవాణా కన్వే కనెక్టివిటీ లేదో అక్కడ నుంచి చేయాల్సిన రోడ్డును ఆ రోడ్డు త్రిపుర ఈ ఏదైతే రాజ్య జాతీయ రహదారి ఉందో దాని పక్క కిలోమీటర్ పక్క నుంచి వెళ్ళిపోతుంది. దానివల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగమో ఒకసారి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం.